ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానంలో భాగంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి బోధన్ షుగర్ ఫ్యాక్టరీని, అదేవిధంగా ముత్యంపేటలో ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీని, జహీరాబాద్లో ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీని తెరిపించాలని చెప్పి ఒక స- సబ్ కమిటీ పెద్దలు మన ఇండస్ట్రియల్ మినిస్టర్ దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఆధ్వర్యంలో ఒక కమిటీని వేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మన నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో నా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఈ నిజాం షుగర్ ఫ్యా- కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ వంద ఎకరాలలో దగ్గర దగ్గర ఇరవై మూడు వేల మంది రైతుల స- మెంబర్షిప్తోని ఒక నలభై ఏళ్ళు సక్సెస్ఫుల్గా నడిచింది. రెండు వేల ఎనిమిది నుండి ఇది మూతపడ్డది. అది ఈ మూతపడ్డ చక్కెర కర్మాగారాలను తెరవాలని ప్రభుత్వం ఎప్పుడైతే నిర్ణయించుకున్నదో దీన్ని కూడా తెరిపించాలని చెప్పి నేను ఒక రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు సబ్ కమిటీకి చెప్పారు ఏంటంటే దీన్ని కూడా సబ్ కమిటీలో ఇంక్లూడ్ చేసి మరి దీన్ని కూడా స్టడీ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే మన ఆ, శ్రీధర్ బాబు గారు కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. క్లియర్గా ఏంటంటే ఒక ప్రిమిటివ్ యాక్చువల్ రిపోర్ట్ ఏంది అసలు చెప్పడం కాదు, దాంట్లో వర్చువల్గా కాకుండా యాక్చువల్గా ఏముంది అన్నది మొత్తం ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ అడిగారు. దాంట్లో భాగంగానే మరి ఈరోజు మొన్న వారం రోజుల క్రితం నేను రైతులతో మాట్లాడాను, కలెక్టర్ గారు మాట్లాడారు. ఇవాళ సైట్ విజిట్ చేసి ఫ్యాక్టరీని విజిట్ చేసి అసలు ఇక్కడ ఉన్న వాస్తవ పరిస్థితులు ఏంది, మరి రైతులతో ఇంటరాక్ట్ అయిపోయి వాళ్ళు కూడా మరి చెరుకు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారా లేరా, ఇవన్నీ కనుక్కోవడానికి ఎట్లా ఏ విధంగా అయితే ఈ ఫ్యాక్టరీని తెరవచ్చు అనే ఉద్దేశంతో మరి ఇక్కడ అంతా కనుక్కోవడానికి ఇవాళ రావడం జరిగింది. రైతులతో మీటింగ్ పెట్టడం జరిగింది. రైతులు కూడా చాలా పాజిటివ్గా ఉన్నారు. ఎందుకంటే చెరుకు పంట చాలా పెద్ద పంట, ఒక సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఒకసారి మ- మనము విత్తనం వేస్తే మూడు సంవత్సరాల పంట వస్తుంది. దాంట్లో దిగుబడి ఇప్పుడు పెరిగినాయి, వంగడాలు కొత్తవి వచ్చినాయి కాబట్టి ఆధునిక టెక్నాలజీతో చెరుకు పండించడం వల్ల మరి రికవరీ ఎక్కువ వస్తుంది, లాభం ఎక్కువ వస్తుంది. కాబట్టి మరి పంట మార్పిడిలో భాగంగా వరికి బదులుగా చెరుకు పండించడానికి ఇక్కడ స్థానిక రైతులందరూ కూడా వాళ్ళకి అంత అనుభవం ఉన్న వాళ్ళే, గత నలభై ఏళ్ళు చెరుకు పండించిన వాళ్ళే కాబట్టి వాళ్ళు ముందుకు వస్తున్నారు. మళ్ళీ ప్రభుత్వం ఇక్కడ ఫ్యాక్టరీ తెరిపిస్తే ఖచ్చితంగా మేము చెరుకు పంట వేస్తామని చెప్పి ఘంటాపథంగా చెప్పడం జరిగింది. దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. తప్పకుండా ఈ ఫ్యాక్టరీ తెరిపించడానికి శాశ్వత ప్రయత్నం చేస్తాం.